ఆ అంధకార గుహలో ప్రకాశంగా నిలబడి ఉన్న శ్రీకృష్ణుడిని చూసిన ముచుకుందుడు ఆశ్చర్యంతో, ఓ నీలవర్ణుడా, నీవెవరు? నా కన్నుల ముందు నిలిచిన ఈ దివ్య స్వరూపం నా మనసులోని అగ్నిని చల్లార్చింది. నేను అనేక యుద్ధాలు చూశాను, అనేక రక్తపాతాలు చేశాను. కానీ ఈ క్షణంలో నా హృదయం తొలిసారిగా శాంతిని అనుభవిస్తోంది అని అడగగా, శ్రీకృష్ణుడు సౌమ్యమైన చిరునవ్వుతో, రాజా ముచుకుంద, నీవు ధర్మం కోసం యుద్ధం చేసిన వీరుడివి. దేవతల కోసం ఆయుధం ఎత్తిన మహావీరుడివి. యుద్ధాలలో నీ శరీరం అలసిపోయింది. నీవు ధర్మం కోసం పోరాడావు. అందుకే నీ తపస్సు ఫలించింది. అప్పుడు ముచుకుందుడు కన్నీళ్లతో, ప్రభు, నీవెవరో నాకు తెలిసిపోయింది. నీవే నారాయణుడివి, ఈ లోకాన్ని నడిపించే యోగేశ్వరుడివి. ఆ క్షణాన శ్రీకృష్ణుడు అభయముద్రతో, ఓ ముచుకుంద, నీ యుద్ధ జీవితం ముగిసింది. ఇప్పుడే మోక్ష మార్గం తెరుచుకుంది. ఈ శరీర బంధాన్ని విడిచి నన్ను స్మరిస్తూ తపస్సు చెయ్యి అంటూ అభయమివ్వగా, ప్రభు, నీవే నా గమ్యం, నీ దర్శనమే నా జీవితానికి సంపూర్ణత అంటూ దివ్యకాంతితో శాంతిని పొందుతాడు.
అంటూ
అలా ప్రయాణం కొనసాగింది.
ది.
వీడియో నచ్చితే శ్రీకృష్ణుడికి గల ఇతర నామాలను కమెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి మిత్రమా. Thanks for watching.